హాయ్ ఎవ్రీవన్, ఆడవాళ్ళకి శుభవార్త, పండగే పండగ ఆడవాళ్ళకి మాత్రమేనండి. ఏంది ఆ పండగ, ఆ శుభవార్త అనుకుంటున్నారా? మన ఆత్మకూరులో జాను మ్యాచింగ్ సెంటర్ ఓపెన్ అయిపోయింది. ఆత్మకూరులో చాలా ఉన్నాయి కదా అనుకోవచ్చు మీరందరూ కూడా. వీళ్ళు హోల్సేల్ షాప్ అండి, అందుకోసమే పండగే పండగ అని చెప్పాం మీకైతే మటుకు. ఎక్కడ అనుకుంటున్నారా? ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది అడ్రస్ కూడా. వీళ్ళ దగ్గర చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఏ వెరైటీస్ అనుకుంటున్నారా? ఫ్యాన్సీ ఐటమ్, బ్లౌజెస్, చున్నీలు, కాటన్ బ్లౌజెస్, లైనింగ్లు, ఇలాగ రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. క్లాత్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఒకదాని మించిన మోడల్ ఇంకొకటి ఉంది. ఒకటి చూస్తామంటే ఇంకోటి నచ్చుతాం, ఇంకోటి చూస్తాం ఇంకోటి నచ్చుతాం. అలాగా ప్రతి ఒక్కటి కూడా ట్రెండ్కు తగ్గట్టు ఉన్నాయి డిజైన్లు అయితే మటుకు. మన నెల్లూరులో కూడా దొరకవండి. అన్ని వెరైటీ డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. అందుకోసమే చెప్పా మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయాలని. ఇంకా అడ్రస్ చెప్పలేదని మీ మనసులో అనుకోవచ్చు, చెప్తా, కొంత ఆగండి. ఇన్ని వెరైటీస్ చూడండి చూడండి. ఇది షాప్ ఎవరిది అనుకుంటున్నారా? మన ఫరూక్ ఉమర్ ఉన్నాడు కదా, వాళ్ళదే అనమాట. వాళ్ళ భార్యకి తను ఈ షాప్ అయితే పెట్టించాడు. అందుకోసమే చెప్తున్నా, ఒక్కసారి కొన్నా కొనకపోయినా కానీ ఈ షాప్లోకి అడుగుపెట్టి చూడండి, మీరే చెప్తారు అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్, మాకు ఒక 10-20 కావాలి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతారు మీరైతే మనకు. చిన్నలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళకి భలే ఈజీగా తీసేసుకోవచ్చు. మన ఆత్మకూరులో ఎక్కడా కూడా లేదండి ఇన్ని వెరైటీస్ మోడల్స్ అయితే నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఎక్కడ అనుకుంటున్నారా? మన ఆత్మకూరు రవితేజ, అదేనండి బైపాస్ రోడ్లోని రవితేజ కళ్యాణ మండపం ఎదురుగా ఉంది జాను మ్యాచింగ్ సెంటర్ అయితే.